క్రీస్తునందు ప్రియ సోదరులు డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినాన్ని అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతస్తుతులు చెల్లించుకొనుచు ఈ యొక్క మంచి సమయాన్ని దేవుడు అనుగ్రహించిన విధాన్ని బట్టి ఆయనకి మరొకసారి స్తుతులు చెల్లించుకొనుచు, ఇంతవరకు మనం ముచ్చరించిన దానిలో మరి నేటి దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవ విగ్రహారాధనని నేను అనేక చోట్ల చూశాను. అది క్రిస్టియన్ సంఘాల్లో కూడా కొన్ని చోట్ల తగలవచ్చు. అవి
ఓకే,
వారు కూడా తెలిసి చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు. కానీ అన్ని క్రైస్తవ సంఘాల్లో విగ్రహారాధనలో చేయటం చూస్తున్నాం. క్రైస్తవ్యంలో విగ్రహారాధన ఉన్నటువంటి దినాల్లో
విగ్రహారాధన.
క్రైస్తవ్యంలో విగ్రహారాధన ఉందా అనేది మీకు ప్రశ్న.
గుడ్, ఓకే, గుడ్ గుడ్, మంచి ప్రశ్న. విగ్రహారాధన గురించి నేటి దినములలో కూడా క్రైస్తవంలో కూడా విగ్రహారాధన ఉందా అనేది మనం చూసినట్లయితే, ఈ విగ్రహారాధన అనేది బైబిల్ గ్రంథంలో మనం చాలా చోట్ల చూస్తుంటాం.
అదే నా ప్రశ్న.
విగ్రహములకు విగ్రహారాధన అనేది చాలా చోట్ల మనం చూస్తుంటాము. అయితే క్రైస్తవంలో కూడా విగ్రహారాధన ఉంది. హిందువులు హిందుత్వంలో విగ్రహములకు బొమ్మలకు ఎలా ఆరాధన చేస్తారో క్రైస్తవ్యంలో కూడా విగ్రహారాధన ఉంది. అయితే దేవుడు ఎక్కడున్నా కూడా విగ్రహారాధన అనేది దేవుడు క్షమించడు, అది క్షమించడు.
ఒప్పుకోడు, క్షమించడు.
అయితే అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 1వ వచనం చూడండి. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదువుకుంటే, పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండ్రి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా నేను మరి అగ్ని జ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారి ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కూడా అనేక భాషలతో మాట్లాడరు. ఇక్కడ మనము ఏం చూస్తున్నామంటే అగ్ని అనేది చూస్తున్నాం, అవునా?
అవును
అగ్ని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పరిశుద్ధాత్ముడిని అగ్నిగా వేస్తారు.
అవునవును, మత శాఖల్లో చూస్తున్నాం కొన్ని అగ్ని.
అగ్ని వేసి అగ్ని అంటారు. రెండోది, క్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముడు పావురము వలె పావురము వలె వచ్చెను.
పౌరు పౌరం
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పావురాన్ని పెట్టి, పావురము వలె అన్నాడు కదా, పావురాన్ని పెట్టి పరిశుద్ధాత్ముడు అంటాడు.
పౌరం
ఇక్కడ అగ్ని వలె అని ఉంది, అగ్నిని పెట్టి పరిశుద్ధాత్ముడు.
అన్నాడు.
అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బొమ్మలు పెట్టి విగ్రహారాధన చేస్తారు. మరియమ్మ బొమ్మ బాల యేసుని పెట్టి క్యాథలిక్ వాళ్ళు కూడా విగ్రహారాధన చేస్తుంటారు.
భుజాన్ని వేసుకొని వేసుకో,
అయితే సిలువను పెట్టేది కూడా ఒక విగ్రహారాధన.
చిలువపై ఒక టవలేసి
సిలువను పెట్టి విగ్రహారాధన అనేది చేస్తుంటారు. క్రీస్తు ప్రభువారు మన కొరకు సిలువ వేయబడ్డాడు. ఆయన సిలువలో లేడిక, సిలువలో నుంచి బయటకు వచ్చాడు.
లేడుగా అక్కడ లేడుగా
సమాధిలో పెట్టారు ఆయన్ను.
అక్కడి నుంచి కూడా లేచేసాడు.
అక్కడ నుంచి లేచి ఆయన 40 దినములు ఉండి తర్వాత పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున
తండ్రి కుడి పార్శ్వమున సింహాసనాసీనుడై ఉన్నాడు.
కూర్చొని ఉన్నాడు. ఆ తర్వాత అపోస్తులు వెళ్ళి ఆ సిలువను తీసుకొని రాలేదు, లేకుంటే ఆ సిలువను తీసుకొని వచ్చి అందరికీ చూపించలేదు, ఆ సిలువను మోసుకుంటూ తిరగలేదు. సిలువలో క్రీస్తు మరణించాడు. ఇప్పుడు ఆ సిలువలో క్రీస్తు లేడు. సిలువ అనేది ఒక విగ్రహం. అది నీవు సిలువను పెట్టి ఆరాధన చేస్తున్నావు అంటే అక్కడ విగ్రహమును పెట్టి ఆరాధన చేస్తున్నట్లు.
విగ్రహమే.
మీకు అర్థమైందా?
అవును.
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మన వాళ్ళు చాలామంది నన్ను క్రీస్తు విరోధి అంటారు.
<laughs> ఇప్పుడు చర్చ.
సిలువ అనేది విగ్రహం.
అవును అవును
అది సిలువలో క్రీస్తు లేడు.
లేడు.
అపోస్తులు ఈ సిలువను పెట్టుకోలేదు. వాళ్ళు అపోస్తులు మొదటి శతాబ్దంలో వాళ్ళు కూడుకున్నప్పుడు ఈ సిలువను పెట్టుకోలేదు. జెరూసలేములో ఆ సిలువను, ఏది సిలువ వేయబడినప్పుడు కొండ మీద ఆ సిలువను తీసుకెళ్ళి జెరూసలేం తీసుకెళ్ళలేదు, ఆ సిలువను అక్కడే బారేసిండ్రు.
అవును, ఆ సిలువని ఇక్కడ తేలేదు
అయితే బైబిల్లో సిలువను గూర్చిన వార్తనుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం, 1వ అధ్యాయం 15వ వచనంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1:23లో కూడా ఉంటుంది.
అంతే. 18 చూడు, సిలువను గురించిన వార్త 18 వచనం.
18వ వచనమా?
నశించున్న వారికి ఎర్రితనము కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి.
అవును అవును అవును. ఇక్కడ సిలువను గూర్చిన వార్త అన్నాడు.
వార్తే, సిలువ కాదు, వార్త.
సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము, రక్షింపబడు వారికి అది దేవుని శక్తి అయి ఉన్నది.
వెరితనము దేవుని శక్తి.
ఇప్పుడు సిలువను గూర్చినటువంటి వార్త ఏంటంటే, క్రీస్తు మన పాపముల కొరకు సిలువ వేయబడ్డాడు, మరణించాడు అంతే.
యేసు ప్రభు సిలువపై సిలువ అంతే, శాపం అంతే,
సిలువలో ఏ వార్త ఉందో ఆ వార్త మాత్రమే సిలువను గూర్చిన వార్త.
అంతేగా.
నువ్వు సిలువను తెచ్చుకోకూడదు. ఇంకొక లేఖనం కూడా ఏముందంటే 23వ వచనంలో, 23వ వచనం, అదే పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 23, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నాం.
23 సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. సిలువను కాదు,
సిలువను కాదు, సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
క్రీస్తును ప్రకటిస్తున్నాం.
ఎందుకంటే క్రీస్తు ప్రభువారు ఈ సిలువను తీసుకెళ్ళి ఆయన్ను మేకులతో కొడితే అది ఆయన్ను రక్షించలేదు.
అవునవును,
మనిషిని రక్షించేది సిలువ కాదు, సిలువలో మరణించిన క్రీస్తు.
క్రీస్తు అంతే.
అది ఒక చెక్కది, ఆ చెక్కలో రక్షణ లేదు. రక్షణ ఉన్నది క్రీస్తులో, ఆయన కార్చిన రక్తములో, ఆయన మరణ సమాధి పునరుత్థానం ద్వారా మానవుడికి రక్షణ కలుగుతుంది.
పునరుద్ధానం
కానీ చెక్క సిలువ కాదు, చెక్క నిన్ను రక్షించదు, అది చెక్కది, విగ్రహం అది.
చెక్క సిలువ కాదు, అంతే, విగ్రహం అది
దానిని గూర్చిన వార్త ఏంటంటే క్రీస్తు మన పాపముల కొరకు సిలువ వేయబడ్డాడు అనేది ఒక వార్త. అది వీడు ఏం చేస్తుండంటే సిలువ వేయబడ్డాడు అంటే ఆ సిలువను క్రీస్తును వదిలేసిండు.
అంతే.
ఇప్పుడు
సిలువని పట్టుకున్నాడు,
క్రీస్తును వదిలేసి సిలువను పట్టుకొని ఇప్పుడు సిలువకు పూజ చేయటం స్టార్ట్ చేసిండు.
పూజ చేయటం, కండవలేయటం,
సిలువను మెడలో వేసుకోవటము, సిలువను చేతికి కట్టుకోవటము, లేకుంటే సిలువను మందిరానికి పైన కట్టటము,
చేతి కట్టుకోవటం, ప్రభు బల్లకి బట్ట మీద సిలువ పెట్టడం, మా చర్చ ప్రార్థనలు కూడా సిలువ వేసి
ప్రభు బల్లాకి బట్ట మీద పైన అది ఇచ్చేది సిలువ వేయటము. ఎందుకంటే వాళ్ళు మొదటి శతాబ్దంలో ఉన్న ఏ క్రైస్తవుడు కూడా ఈ సిలువను తీసుకొని వచ్చి వర్షిప్ చేయలేదు, సిలువను మందిరాల్లో పెట్టుకోలేదు.
అలాంటి పని చేయలేదు, వాళ్ళు చేయలేదు.
వాళ్ళు చెక్కకు సిలువకు విలువ ఇస్తున్నారు కానీ క్రీస్తుకు విలువ ఇవ్వట్లేదు.
అవునవును, అదే విగ్రహారాధన.
గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము
20 వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను,
20వ వచనం. నేను క్రీస్తుతో కూడా
సిలువ వేయబడి ఉన్నాను.
సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు.
నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసమునందు జీవించుతున్నాను.
జీవితము నా కొరకు అది
క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాడు. సిలువ వేయబడ్డాడంటే దీని అర్థము ఎప్పుడైతే బాప్తీసము పొందినటువంటి వ్యక్తి క్రీస్తుతో కూడా మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడని అర్థం.
సిలువ. అవును. అర్థం.
అయితే క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డ తర్వాత ఆ సిలువను తీసుకొని రాలేదు. సో వీళ్ళేందంటే తెలియని ఒక విగ్రహారాధన.
హ్మ్.
యేసు ప్రభు వారి పటం పెట్టి దానికి ఆ పటానికి క్యాండిల్స్ వెలిగించటం,
హ్మ్. హ్మ్.
క్యాండిల్స్ వెలిగించి క్రీస్తు ప్రభు వారికి పూజ చేయటం, మరియకి పూజ చేయటం, పరిశుద్ధాత్ముడు పావురం అని చెప్పి పావురమును పెట్టటము, అగ్నిని పెట్టటము, చివరికి సిలువను కూడా.
హ్మ్. పూజ చేయటం. పావురము, అగ్ని పెట్టడం.
అసలు క్రీస్తు ప్రభువారే ఈ గ్రంథమై ఉన్నాడు, సిలువ కాదు.
అవును. క్రీస్తు ప్రభువే వాక్యమే.
వాక్యమే దేవుడై ఉన్నాడు. దీన్ని హృదయంలో పెట్టుకోమంటే గ్రంథాన్ని వదిలేసి చెక్కను పట్టుకుని.
చక్కెర విగ్రహారాధికులు. హ్మ్.
అందుకని ప్రకటన గ్రంథంలో విగ్రహారాధికులు అనే పదము వ్రాయబడింది.
అవును.
పిరికివారును, అవిశ్వాసులను, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహ ఆరాధకులు వీళ్ళందరూ కూడా అగ్నిగుండకములో వేయబడును.
అవిశ్వాసం అగ్నిగుండములు.
ఇది రెండవ మరణము.
మరణం.
మళ్ళీ వీడు అగ్నిగుండకంలో వేస్తాడేడా?
బంగారం వేస్తారు. ఎందుకు విగ్రహారాధికుడు కాబట్టి
ఇప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట చేయకుండా చెప్పనటువంటి మాట చేయటమే పాపము.
చేయకుండా. అవును మరి.
ఇప్పుడు సిలువ అనేది, నువ్వు సిలువను పెట్టుకున్నావు అంటే సిలువలో ఎక్కడున్నాడు ఆయన? ఆయన లేచి పరలోకంలో సింహాసనం మీద కూర్చుంటే వీడు ఇంకా సిలువను పెట్టుకొని సిలువలో క్రీస్తు ఉన్నాడంటే
అంగి మీద కూడా సిలువ వేసుకుంటారు అనుకుంటా మత శాఖ స్వాములు వార్లు.
పూజారులు వాళ్ళు, ఈ పూజారులు ఒక టవల్ వేసుకొని టవలకు కూడా
టవలకి ఇక్కడ మళ్ళీ వెండి సిలువ మేడలో ఇంత పొడుగు నేర్చుకో బైబిల్ మీద
మెడలు వేసుకోవటం. సో ఇదేంటంటే బ్రదర్, క్రైస్తవం విగ్రహారాధన.
విగ్రహారాధన.
దేవుడు దీన్ని క్షమించడు. నిన్ను దేవుడు విగ్రహారాధికుడుగా చూడాలని దేవుడు తన గ్రంథాన్ని ఇవ్వలేదు. వీళ్ళు సొంతంగా తయారు చేసుకున్నటువంటిది.
అవును.
అందుకే దేవుడు విగ్రహారాధికులందరినీ కూడా నరకంలో వేస్తాడు.
అగ్ని గంధకములు కొన్ని కొట్టిన
ఈ క్రైస్తవ్యంలో విగ్రహారాధన, సిలువకు చూడు, ఆడ వెళ్ళటము, చాలామంది సిలువ దగ్గర మోకాలు వంచటము, సిలువ దగ్గర మోకాలు ఉంచి సిలువను పట్టుకోవటము, సిలువను ఇలా ముద్దు పెట్టుకోవటము, క్యాండిల్స్ తీసుకెళ్ళటము,
సిలువను ముద్దు పెట్టుకోవటం, ముద్దు పెట్టుకోవటం, క్యాండిల్స్ తీసుకోవటం, మోకాళ్ళ మీద నడిచి
ఇవన్నీ కూడా ఏంటంటే విగ్రహారాధన.
విగ్రహారాధన.
దీనిని దేవుడు క్షమించడు. అయితే మనకు దేవుడు తన వాక్యాన్ని ప్రేమించాలి. వాక్యాన్ని ఇచ్చాడు. ఆ వాక్యమును మనం చదవాలి, వాక్యమును నేర్చుకోవాలి, వాక్యమును మనం హృదయంలో భద్రపరచుకోమని బైబిల్ చెబుతుంది. కానీ విగ్రహారాధన చేయమని బైబిల్ చెప్పట్లేదు. ఇది సోదర, మళ్ళీ ఎవరైనా విగ్రహారాధన చేస్తున్నారంటే వాళ్ళు చెప్పినా కూడా మారరు.
మారు మారు.
అయితే ఈ మారని వాళ్ళను మనం ఏం చేయలేము.
అదంతా వారిని దేవుడే ఆ విధంగా చేశాడు. అబద్ధము నమ్మ ఆత్మ వారిని పంపి మోసపరుచు ఆత్మని, అబద్ధము నమ్మునట్లు మోసపరుచు ఆత్మను వాళ్ళకి పంపేలకి ఆ మోసం.
అది అవును, రోమా పత్రికలో ఉంటుంది ఆ మాట.
<laughs>
వాళ్ళు దేవుణ్ణి సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టమును పూజించిరి.
అవును.
ఆకాశ పక్షుల యొక్కయు జంతువుల యొక్కయు చతుష్పద జంతువుల యొక్కయు ప్రతిమ రూపమునుగా ఆయన్ను మార్చిరి.
చతుష్పాద జంతువులు. అవును.
అప్పుడు దేవుడు వీరిని భ్రష్ట మనసుకు అప్పగించాను.
అప్పగించను.
సో వీరందరూ కూడా భ్రష్ట మనసుకు అప్పగించాడు. ఏది? ఈ శిలువకు ఆరాధన చేసే వాళ్ళను, పరిశుద్ధాత్ముని పావురము అనేవాళ్ళను, అగ్నిని చూపించే వాళ్ళను, ఇళ్లలో పటాలు పెట్టుకొని క్యాండిల్ వెలిగించే వాళ్ళను, వీరందరినీ కూడా ఇంకా కొంతమంది యేసుక్రీస్తు ప్రభు వారి పటం పెట్టి ఆయన చేతిలో గొర్రె పిల్లను పెట్టేవాళ్ళు,
అగ్ని. భ్రష్ట మనసు. గొర్రెల కాపరిని.
గొర్రెల కాపరి అని చెప్పి గొర్రెల పటం వేసి ఆయన చేతికి కర్రనిచ్చి యేసుక్రీస్తు ప్రభు వారు గొర్రెల కాపరి అని చెప్పి ఈ పటాలను పూజించేవాళ్ళు.
గొర్రెల కాసి.
వీళ్ళందరినీ కూడా దేవుడు ఆరని అగ్ని గంధకాల్లో వేస్తాడు.
అగ్ని మండు గుండములో.
ఇప్పుడు చాలామంది అనొచ్చు, ఒకవేళ విగ్రహారాధన చేసినా కూడా క్రీస్తునే కదా పూజించేది, నువ్వు క్రీస్తును పూజిస్తే విగ్రహారాధన చేయొద్దు.
ఎట్లా అవుతుంది?
అది ఈ విగ్రహారాధన అవి బొమ్మలు, వాటికి నమస్కరించకూడదు, అవి జీవము లేనిది.
అవును.
అలాగే క్రీస్తు ప్రభువారు శిలువలో లేడు, నిన్ను రక్షించేది శిలువ కాదు, శిలువను గూర్చిన వార్త.
అవును.
శిలువను గూర్చిన వార్త అది నశించు వారికి వెరితనము, రక్షింపడు వారికి దేవుని శక్తి అనేది.
వెరుతనం దేవుని శక్తి అయినది.
అది బ్రదర్.
రాలేదు. అందుకని యేసుప్రభు వారు కూడా సమరయ స్త్రీ యెరూషలేము గుడిని గురించి, గెరిజీము కొండని గురించి వివరణ అడిగినప్పుడు యేసుప్రభు వారు అన్నది ఏంటంటే, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు. సత్యమైన ఆయన వాక్యముతో, శరీరమైనటువంటి యేసుక్రీస్తు సత్యము గనక ఆయన చెప్పిన మాట ప్రకారం, ఆత్మ నియమం ప్రకారం దేవుడైన ఆయన ఆత్మ గనక ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలని వాక్యం చెప్పారు.
అవును అవును అవును.
Thank you brother, నాకు ఇచ్చినటువంటి సమయంలో మీరు నాకు ఇచ్చిన సమాధానం బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you.